హాయ్ అండి, welcome to our YouTube channel Shamu Isha vlogs. ఏంటా ఇది అనుకుంటున్నారా? బింగోలు వేస్తా మా పాప ఏదో చాట్ చేస్తాను అని చెప్పింది. సరే చేయమని చెప్పాను అన్నమాట. అది చేస్తుంది, చూపిస్తుంది. తనే చేసింది. ఆనియన్స్, టమాటా అవన్నీ అయితే నేనే కట్ చేసి ఇచ్చాను. చాలా అంటే చాలా బాగుంది. అది ఎలా చేస్తుంది అనేది ఈ వీడియోలో చూసేయండి. మీకు ఎప్పుడైనా స్పైసీగా పుల్లపుల్లగా తినాలనుకుంటే ఇలాంటి బింగో లేస్ ప్యాకెట్లు తీసుకొని చక్కగా ఇంట్లోనే చేసుకోవచ్చు. చాట్ మసాలా అదే బింగో చాట్ చాలా బాగుంటుందండి. ఎంత బాగుందంటే సూపర్ అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. కానీ ఇందులో కొంచెం కొత్తిమీర కూడా ఉంటే బాగుంటుందని అనుకున్నాను. కొత్తిమీర లేదు, పర్వాలేదులే అనేసి మా పాప భలేగా మేనేజ్ చేసింది. సూపర్ చేసిందంట. చూడండి, ఉల్లిపాయలు అన్నీ కలిపింది, కానీ కారం మాత్రం చాలా దారుణంగా వేసింది. అది చాలా స్పైసీ తింటుంది. మీరు వెనకలా చేసుకోవాలనుకుంటే కొంచెం స్పైసీ తగ్గించుకోండి. సేమ్ యాజ్ టీజ్గా ఇలాగే వేసుకోకండి స్పైసీ అనేది. ఆల్రెడీ ఇందులో పచ్చిమిర్చి అయితే కట్ చేశాను, 4 పచ్చిమిర్చి కట్ చేశాను. అయినా సరే కారం వేసింది. మాకు అలవాటే కాబట్టి కారం తినడం ఓకే, బాగానే ఉంది. మీరు కొంచెం తగ్గించి వేసుకోండి. మీకు కూడా కారం తినాలి అనుకుంటే మాత్రం సేమ్ ఇలాగే వేసేసుకోండి, పర్లేదు. చాలా బాగుందండి. చూడండి ఎంత బాగా చేస్తుందో, చక్కగా చిన్న చిన్ని చేతులతోనూ చేస్తుంది. ఏమైనా చెప్తే ఇలాంటివి అయితే అంటే ఆవిడకి ఇలాంటివి చాలా ఇష్టం అన్నమాట. చాటు, పానీపూరి ఇలాంటివి బాగా తింటుంది అనమాట. ఇంట్లో చేసిన ఫుడ్ అయితే తినదు, కానీ పానీపూరీలన్నా, చాట్లన్నా, బింగోలేసులన్నా ఇలాంటివి అయితే ఇష్టంగా తింటారు మేడం గారు. మా చిన్న ఆవిడ కూడా అంతే తింటుంది. కారం కూరలో వేస్తే మాత్రం అస్సలు ముట్టుకోదు, అంత దూరం పరిగెడుతుంది, బాబోయ్ కారం అనేసి. చూడండి ఇందులో ఎంత కారం వేస్తుందో, 2 స్పూన్స్ కారం. అది మా కారం అయితే చాలా ఘాటుగా ఉంటుంది, ఆడించిన కారం కాబట్టి చాలా ఘాటుగా ఉంటుంది. నిమ్మకాయ పిండడం వల్ల కారం చచ్చిపోద్ది కదా, ఘాటు అనేది అంత ఎక్కువ ఉండదు. అందుకనేసి ఒక నిమ్మకాయ మొత్తం అసలు హాఫ్ బద్ద వేయాలి, మొత్తం ఒక నిమ్మకాయ వేసేసింది. ఆ వేయడం వల్ల అంత ఘాటు లేదు. నిమ్మకాయ కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. వేసుకోండి, చూడండి ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చూస్తే మీకే అర్థమైపోతుంది ఎలా ఉన్నదనేది. చాలామంది చేస్తున్నారు, ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. కొత్తిమీర వేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మా దగ్గర అయితే లేదనేసి ఇలాగా చేసేసుకున్నాం, కానీ కొత్తిమీర ఉంటే మాత్రం అదిరిపోద్ది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మా పాప కోసం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా ఎందుకో ఇక్కడ ఆగిపోయింది సడన్గా, ఏం గుర్తుకొచ్చిందో పాపం.
నిమ్మకాయ కోసం ఏమో నిమ్మకాయ కట్ చేస్తుంది, అందుకే ఆగిపోయి ఉంటుంది. నేను చేస్తాను అంటే వద్దు వద్దు, నువ్వు కారం అన్నీ తగ్గించి వేస్తావు, అసలు నువ్వు బాగా చేయవు అనేసి. ఇలాంటివి అయితే కొంచెం కారం తగ్గించేస్తాను నేను. స్వీట్ కార్న్ అలా చేసినప్పుడు కారం అన్నీ తగ్గించేస్తాను కాబట్టి వాళ్ళకి నచ్చదు కారం తగ్గిస్తాను అనేసి. అందుకే ఈ ప్రయత్నాలన్నీ చేస్తుంది అన్నమాట, కారం తగ్గిస్తాననేసి. అది వేసేసింది, అందులో గింజలు పడినవి కూడా చూడలేదు, అలాగే కలిపేస్తుంది. తర్వాత తీసాను అనుకోండి నేను గింజలన్నీ. నేను పాపం తన చెయ్యికి కొంచెం కట్ అయ్యింది అనుకుంటా, బాధపడుతుంది. అయినా సరే ఆతృత, త్వరగా చేసుకుని త్వరగా తినేయాలి అని ఆతృత. మీ ఇంట్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారా చెప్పండి? మా పిల్లలు లాంటి వాళ్ళు అల్లరి ఎక్కువ చేస్తారు, ఇంకో ఇలాంటివే ఇష్టపడతారు. కడుపు నిండా మంచి ఫుడ్ తినాలని ఎప్పుడు అనుకోరు, ఇలాంటివే చేస్తానంటారు. కానీ పర్లేదు, ఇంట్లో చేసుకుంటున్నారు కాబట్టి ఓకే ఓకే. బయటికి తినే కన్నాను ఇంట్లోనే తెచ్చుకుని చేసుకోవడం మంచిదే కదా. అందుకని నేను కూడా పోన్లే అనేసి ఊరుకున్నాను అనమాట. ఇప్పుడు హాలిడేస్ వచ్చే సంక్రాంతి హాలిడేస్ నా పీక్కుని తినేస్తారు ఇంకా 10 రోజులు. మీ పిల్లలకి ఎంతమంది ఎన్ని రోజులు హాలిడేస్ ఇచ్చారు? కామెంట్లో కామెంట్ చేయండి. మళ్ళీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి కొంచెమైనా.